హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను అందరికీ ఒక విషయాన్ని అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు thank you so much అండి, ఎందుకంటే మీరు నాకు చాలా సపోర్ట్ అయితే ఇస్తున్నారు. సో ఈరోజు ఒక విషయాన్ని అయితే చెప్తానని చెప్పాను కదా, అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత సంపాదించినా కూడా తీసుకెళ్ళేది అయితే ఏది ఉండదు. సో ఈ అన్నం కోసం చాలామంది అయితే చాలా కష్టాలు పడతారండి. మనకున్న దాంట్లో కొంచెం కాకపోతే కొంచెమైనా దానం అయితే ఇవ్వాలి. ఈ అన్నం విలువ అయితే మాకైతే బాగా తెలుసండి, ఎందుకంటే మాది వ్లాగింగ్ ఛానల్ కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు ఇదే అన్నం కోసం చాలా ఇబ్బందులు అయితే పడతాము. మనం ఎంత సంపాదించామన్నది ముఖ్యం కాదండి, కనీసం ఎవరికైనా ఒక పూటైనా అన్నం పెడుతున్నాం అనేది చాలా ముఖ్యం. సో నాకు వచ్చిన దాంట్లో నేనైతే ఎప్పుడు కూడా ఏదో ఒక దానం అనేది ఇస్తూ ఉంటాను. మనం ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో చాలా పెద్ద వయసున్న వాళ్ళు ఇదే అన్నం కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను ఫుడ్ డొనేట్ చేస్తున్నప్పుడు వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తుంటే ఒక్క పూటైనా ఒకరి కడుపు నింపుతున్నాననేసి అనే ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. సో నాకున్న దాంట్లో ఎంతో కొంత హెల్ప్ చేయాలనేసి ఈ రోజైతే ఇలా చేశాను. ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే తీసానండి.